Hi friends, good morning అండి అందరికీ. ఇంకా మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పిల్లలకి సెకండ్ సాటర్డే అని హాలిడేస్ ఇచ్చారు ఆయన కూడా. ఇంకా మా ఆయన డ్యూటీకి వెళ్ళాలి కదా, అందుకే త్వరగా లేచి టిఫిన్ అయితే చేస్తున్నాను. లేట్ లేద్దామంటే కూడా కుదరదు, ఇంకా డ్యూటీకి వెళ్ళే వాళ్ళు ఇంట్లో ఉన్నారు కాబట్టి మా ఆయన చేయాల్సిందే టిఫిన్. చూడండి, ఇంక ఈరోజు టిఫిన్కి వచ్చేసి ఉప్మా అయితే చేశాను. చూడండి, ఇక్కడ ఒక విషయం అయితే ఏంటంటే, మనం చిన్నప్పుడు ఉప్మాలో చక్కెర వేసుకొని తినేవాళ్ళం కదా, అలా మా ఆయనకు కూడా అలవాటు అయితే పోలేదు. అప్పుడప్పుడు ఉప్మాలో చక్కెర అయితే వేసుకొని తింటారు. చూడండి, మామిడికాయ పచ్చడి ఉంది, చింతకాయ పచ్చడి ఉందంటే వద్దనేసి చక్కెర అయితే వేసుకుంటున్నాడు. ఇంకా మీలో ఇలా చిన్నప్పుడు ఉప్మాలో చక్కెర వేసుకొని తినే వాళ్ళు ఉంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా పిల్లలు లేచి స్నానాలు చేసి రెడీ అయ్యేసరికి పది అయింది, కరెంటు కూడా పోయింది. ఇంకా అందుకే వంట రూమ్లో కూర్చొని టిఫిన్ అయితే చేస్తున్నాం. ఇంకా మేమైతే మామిడికాయ పచ్చడి, పప్పుల పొడి రెండు వేసుకొని అయితే తింటున్నాం ఫ్రెండ్స్. ఓకే చూడండి, ఇది ఐస్ క్రీమ్ డబ్బా అనుకున్నారు కానీ ఇందులో ఐస్ క్రీమ్ అయితే లేదు, పచ్చళ్ళు పెట్టాను. ఇంకా ఇండియన్ మామ్స్ ఐడియాస్ ఇలా ఉంటాయి చూడండి. చింతకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి అయితే ఉంది దీంట్లో. ఓకే ఫ్రెండ్స్, ఇంకా సెకండ్ సాటర్డే కదా, ఇంకా అందరు ఏమేమి బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి. ఇంకా మేమైతే తింటున్నాం, లేట్ అయిందన్నమాట మా breakfast. Okay friends, bye bye. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.
Wish you.